Thank you so much uh, for inviting us to the village and giving a chance to give our service to the society. Thank you so much.
Mancherial జిల్లా కోటపల్లి మండల కేంద్రంలోని చర్చి ఆవరణలో గ్రామ ప్రజల సౌకర్యార్థం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతుండడం మూలంగా ప్రజలు దగ్గు, జలుబు లాంటి సమస్యలతో పాటు వివిధ రకాల అనారోగ్యాల బారిన పడుతున్న క్రమంలో చర్చి నిర్వాహకులు ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా ముల్కల్లకు చెందిన శాంతోమ్ హాస్పిటల్ వైద్యులు ఉచితంగా వైద్య సేవలు అందించారని, వారికి గ్రామ ప్రజల తరఫున తమ చర్చి తరఫున ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. శాంతోమ్ ఆసుపత్రి నిర్వాహకురాలు మాట్లాడుతూ పేద ప్రజలకు వైద్య సేవలు అందించుటకు తమకు అవకాశం కల్పించిన చర్చి నిర్వాహకులకు, ప్రజలకు ధన్యవాదములు తెలుపుతూ రోగులకు పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్న వారికి ఉచితంగా మందులు అందించామని ఆమె తెలిపారు.
మన కోటపల్లి చర్చ్ ఆవరణలో ఈరోజు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉచిత వైద్య శిబిరం అంటే ఫ్రీ మెడికల్ క్యాంప్ జరుపబడినది. మంచిర్యాల ముల్కాల శాంత హాస్పిటల్ నుంచి వైద్యులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు రోగులకు సేవలు చేస్తున్నారు. ఇది సీజన్ కాబట్టి, అంటే పత్తి సీజన్ కాబట్టి అనుకున్నంత రోగులు రాలేకపోయారు. కానీ ఈ సీజన్లో వీళ్ళకి ఇలాంటి సేవ చేయడం ఎంతో సంతోషకరం. మనం వాళ్ళని అభినందించాలి. అందరికీ thank you.
Uh, we are from Mulkala Santhome Clinic and we are happy to give our service here because many people, those who have no one to take care or no one to get the medicine from anywhere, we are we have the privilege to provide enough medicines and care to them. So our sisters are very pleased to help our service in the remote area of, of this Kotapalli village. Thank you so much uh, for inviting us to the village and giving a chance to give our service to the society. Thank you so much.
ఇక్కడ ఇంకా జాయిన్ కాలేదు.
జలుబుందా?
నడుము నొప్పి, కొద్దిగా జలుబు దగ్గు వస్తుంది.
దగ్గు.
అన్నం తిన్న తర్వాత తినాలి. ఓకే, అన్నం తిన్నాక ఇది రోజు ఒక్కటి.